Hi friends, welcome back to our channel. మీకు తెలుసా, బ్రహ్మకి భూలోకంలో గుడి ఉండదు, శివుడు లింగ రూపంలోనే దర్శిస్తాడు. మీరు ఎక్కడైనా చూసారా శివుడు రియల్ రూపంలో దర్శించడం? ఎక్కడా చూడి ఉండరు. ఇంకా విష్ణు ఛాతిపై పాదం భృగు మహర్షి తన్నినందుకు వచ్చింది. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి ఈ వీడియో తెలుసుకుందాం. So let's start. ఒకనాడు సరస్వతీ నది తీరాన అందరూ ఋషులు కలిసి యజ్ఞం చేస్తున్నారు. అందులో భృగు మహర్షి కూడా ఒకడు. అప్పుడు నారద మహర్షి మొత్తం లోకాలు తిరుక్కుంటూ భూలోకంలో సరస్వతీ నది తీరాన వెళ్తున్నాడు. అప్పుడు నారద మహర్షి ఆ మహర్షులందరినీ చూసి అక్కడికి వెళ్ళాడు. మహర్షులు లేచి నారద మహర్షికి నమస్కారం పెట్టి, మీరు కూడా మా యజ్ఞంలో పాలు పంచుకోండి అని అంటారు. అప్పుడు నారద మహర్షి అంటారు, మీరు యజ్ఞం చేస్తూ ఉంటే ఆ త్రిమూర్తులలో ఎవరికో ఒకరికి యజ్ఞం సమర్పించాలి అని అంటాడు ఆ నారద మహర్షి. అందరూ మహర్షులు కలిసి అవును మేము కూడా అదే ఆలోచిస్తున్నామని ఒకటేసారి అంటారు. అప్పుడు నారద మహర్షి మీ మహర్షులలో ఎవరో ఒకరు వెళ్ళి ఆ త్రిమూర్తులను పరీక్షించి చూడండి అని ఒక సలహా ఇస్తాడు. మహర్షులు సరే అని ఎవరిని పంపించాలని ఆలోచిస్తూ భృగు మహర్షిని ఎంచుకుంటారు. భృగు మహర్షికి అబ్బో ఎంత కోపమో, ఎంత అహంకారమో, లక్ష్మీదేవి తన కూతురని, విష్ణువే స్వయంగా తన అల్లుడని, తను చాలామంది జాతకాలు చూశానని, చాలా యజ్ఞ హోమాలు చేశానని అహంకారం ఎక్కువ. ఇంకా అతడి అరికాలు మీద ఒక కన్ను పుట్టింది. అహంకారం వల్ల, ఆ కన్ను వల్ల అతడికి అహంకారం పీక్స్కి వెళ్ళిపోయింది. ఇంకా అప్పుడు అందరూ మహర్షులు భృగు మహర్షి, భృగు మహర్షి మీరు ఆ త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళి పరీక్షించి చూడరా అని అంటారు. భృగు మహర్షి సరే అని ఎగురుకుంటూ ఫస్ట్ బ్రహ్మ దగ్గరికి వెళ్తాడు. బ్రహ్మ సరస్వతితోని వీణా వాయిస్తూ ఉంటాడు. భృగు మహర్షి వచ్చి కూడా పట్టించుకోకుండా వీణా వాయిస్తూ ఉంటాడు. భృగు మహర్షికి కోపం వచ్చి, నువ్వు నన్నే పట్టించుకోకుండా వీణా వాయిస్తావా అని ఇలా శపిస్తాడు, నీకు భూలోకంలో అస్సలు గుడే ఉండదు అని. నెక్స్ట్ ఆ శివుడి దగ్గరికి వెళ్తాడు. శివుడేమో పార్వతితోని నాట్యం చేస్తూ ఉంటాడు. నాట్యం చేస్తూ ఇలా సైగ చేస్తాడు, ఆగు నేను వస్తా నాట్యం చేశాక అని. భృగు మహర్షి కొద్దిసేపు వెయిట్ చేస్తాడు. నాట్యం ఎంతసేపు, చాలాసేపే ఉంటుంది యాక్చువల్లీ. భృగు మహర్షికి కోపం వచ్చి శివుణ్ణి కూడా ఇలా శపించేస్తాడు, నీకు లింగ రూపంలోనే ఈ భూలోకంలో దర్శనం వస్తుందని. నెక్స్ట్ విష్ణు దగ్గరికి వెళ్తాడు. విష్ణు యోగ నిద్రలో ఆదిశేషుడి మీద పండుకొని ఉన్నాడు. ఇంకా భృగు మహర్షి ఇలా అనుకుంటాడు, అందరూ వాళ్ళ వాళ్ళ భార్యల మోహలనే ఉన్నారా అని. ఇక ఏం చేయాలో తెలియక కోపం హై పీక్స్ వెళ్ళిపోయి ఆదిశేషుడి మీదకి ఎక్కి ఛాతి మీద ఒక్క తను గట్టి తన్నుతాడు. అప్పుడు ఆ ఛాతి మీద విష్ణువుకి గుర్తు అలా పడిపోయి ఉంటుంది. అప్పుడు ఆ నొప్పిని తెలుసుకొని విష్ణు ఆదిశేషుడి మీద నుంచి లేచి భృగు మహర్షిని ఆదిశేషుడి మీద కూర్చోబెట్టి అతడి కాళ్ళు నొక్కుతూ ఉంటాడు. అప్పుడు కాళ్ళు నొక్కుతూ, నన్ను క్షమించండి భృగు మహర్షి, నేను మీరు వచ్చారని గ్రహించుకోలేదు, అందుకే నన్ను క్షమించండి అని అడుగుతాడు. ఆ కాళ్ళు నొక్కుతున్న సమయంలో భృగు మహర్షికి అరికాలులో కన్ను ఉంది కదా, అది తన బొటన వేలుతోని గట్టిగా నొక్కి దాన్ని భస్మం చేసేస్తాడు. అప్పుడు భృగు మహర్షికి జ్ఞానం వచ్చి ఇతడు స్వయం విష్ణు అని లేచి అతన్ని కీర్తిస్తూ ఉంటాడు. అందుకే భృగు మహర్షి కోపం వల్ల ముగ్గురు త్రిమూర్తులు బాధపడాల్సి వచ్చింది. ఎలానంటే బ్రహ్మకి భూలోకంలో అస్సలు గుడే లేదు, శివుడికి ఎప్పుడూ లింగ రూపమే, ఇంకా విష్ణువుకి ఛాతి మీద పాదం. మీకు రియల్గా చూడాలనుకుంటే ఛాతి మీద పాదం మీరు మహారాష్ట్రలోని పండరీపురం వెళ్తే అక్కడ మీకు విఠలేశ్వరుడి టెంపుల్ కనిపిస్తుంది. మీరు అక్కడ వెళ్తే విఠలేశ్వరుడి ఛాతి మీద పాదపు గాయం ఉంటుంది. ఎందుకంటే అతడు స్వయంగా శ్రీ మహావిష్ణువు అవతారం. అందుకే ఫ్రెండ్స్, మనం ఎప్పుడూ ఎవరిని కోపం వల్ల బాధ పెట్టకూడదు. లేకపోతే మనం బాధపడతాం, ఇంకా వాళ్ళు కూడా ఎప్పుడైతే వాళ్ళ కోపం వదిలిపోతుందో వాళ్ళు కూడా బాధపడతారు. అందుకే మనకి ఎక్కువ అతి కోపం కూడా మనిషికి పనికి రాదు అని అంటారు. ఇంకా పెద్దవాళ్ళు కూడా అంటూనే ఉంటారు, తన కోపమే తన శత్రువు అని. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. నెక్స్ట్ వీడియోలో అక్కడ భృగు మహర్షి ఛాతీ మీద తన్నాడు కదా విష్ణువుకి, అది అంతా లక్ష్మీదేవి చూస్తూ కోపం వచ్చి ఇలా అడుగుతుంది విష్ణువుకి, నువ్వు ఎందుకు భృగు మహర్షిని భస్మం చేయలేదు అని. నెక్స్ట్ వీడియోలో మనం విష్ణు ఏమన్నాడో, ఇంకా ఆ లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్ళిందో, ఏం జరిగిందో తెలుసుకుందాం. అంటే then bye bye.